ఎప్పుడైనా ఒకటి కోరుకుంటే రెండు లభిస్తే సంతోషమే కదా. మన సిర్లసీమ టూలో కూడా అంతే. డిటిసిపి ప్లాట్ కొంటే ల్యాండ్ అప్రిసియేషన్ అనేది ఒక లాభం, శ్రీగంధం చెట్ల మీద వచ్చే ఆదాయం మరో లాభం. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిర్లసీమ టూ.
ఎన్నికల్లో ప్రలోభాల పర్వం లేకుండా తెలుగు రాష్ట్రాల్లో పోలీసులు ఫ్లయింగ్ స్క్వాడ్స్ తనిఖీలు ఎక్కువయ్యాయి. ఏపీ తెలంగాణలో విస్తృతంగా వాహనాలు, గోడౌన్లను తనిఖీలు చేస్తున్నారు. ఈ తనిఖీల్లో భారీగా నగదు, మద్యం పట్టుబడుతోంది.
ఏపీ తెలంగాణలో భారీగా నోట్ల కట్టలను, మద్యం బాటిళ్లను సీజ్ చేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ బేగం బజార్లో టాస్క్ ఫోర్స్ పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా ముప్పై లక్షల రూపాయలను గుర్తించారు. నగదు రవాణాకు సంబంధించి ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో స్వాధీనం చేసుకుని బేగం బజార్ పోలీసులకు అప్పగించారు. మైలార్దేవ్పల్లిలో వాహన తనిఖీలు చేసిన సైబరాబాద్ ఎస్ఓటీ రాజేంద్ర నగర్ టీం పోలీసులు ఓ బైక్లో పదిహేడు లక్షల నలభై వేల రూపాయల హవాలా మనీని సీజ్ చేశారు. సైబరాబాద్ ఎస్ఓటీ బృందాలు అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులపై ముమ్మర దాడులు చేశాయి. ఎనిమిది పోలీస్ స్టేషన్ల పరిధిలో ఏడు వందల తొంభై ఆరు లీటర్ల మద్యాన్ని సీజ్ చేశారు. పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలోనే నాలుగు వందల ఎనభై లీటర్ల మద్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా మేడ్చల్ ఎస్ఓటీ టీం పట్టుకుంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మరోసారి పెద్ద ఎత్తున చీరల్ని పట్టుకున్నారు అధికారులు. సత్తెనపల్లి శివారు ఇండస్ట్రియల్ ఏరియా గోడౌన్లో తనిఖీలు చేసిన ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ముప్పై లక్షల రూపాయలు విలువ చేసే చీరల్ని సీజ్ చేశారు. వీటిని అధికార పార్టీ నేతలు దాచారని భావిస్తున్నారు అధికారులు. చీరలను స్టాక్ ఉంచిన వస్త్ర వ్యాపారి భౌరిశెట్టి వెంకట సుబ్రహ్మణ్యంపై కేసు నమోదు చేశారు. ఒంగోలులో పోలీస్, రెవెన్యూ అధికారుల సంయుక్త తనిఖీల్లో భారీగా నగదు పట్టుబడింది. ఎలాంటి ఆధారాలు లేకుండా తరలిస్తున్న ఇరవై నాలుగు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలను సీజ్ చేశారు. ఒంగోలు నుంచి కందుకూరుకు కారులో నగదును తరలిస్తున్న డ్రైవర్ దిలీప్ పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఓటర్లను ఎలాంటి ప్రలోభాలకు గురిచేయకుండా నిఘా పెట్టిన అధికారులు తనిఖీలను రోజురోజుకి విస్తృతం చేస్తున్నారు.